హలో అండి సురేష్ గారు, ఎలా ఉన్నారు?
Hi ma'am.
సో కూర్చొని కొత్త లొకేషన్ కి తీసుకొచ్చాను మిమ్మల్ని.
అంటే జనరల్గా మార్కెట్లో అంటే హోల్సేల్ అనే హోల్సేల్ కాన్సెప్ట్ ఎక్కువైపోయింది అనమాట. సఖీలో ట్యాగ్ ప్రైజే హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. That 365 days ఒకటే ప్రైస్ ఇస్తాం, ఆఫర్స్ ఇవ్వం మనం. డ్యామేజ్ మిస్ప్రింట్ శారీస్ అంతకన్నా ఉండవండి.
సేమ్ అదే ప్రైస్ మెయింటైన్ చేస్తారు.
ఒకే ప్రైస్, ట్యాగ్ ప్రైస్ జస్ట్ 645లో.
645.
ఇది ఈ వీడియో మటుకి ఎవరైతే ఇంట్లో ఉండి హోల్సేల్ బిజినెస్ చేద్దాం అన్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి.
అంటే ఇప్పుడు మనం సింగిల్ ఇస్తారు కదా మీరు?
సింగిల్ కూడా ఇస్తామండి. 1000 రూపీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే.
హోల్సేల్ వాళ్ళు అయితే మీ స్టైల్లో మీరు కొన్నారు అంటే అవునండి 745లో.
ఇప్పుడు ఇవన్నీ సేమ్ ప్రైస్లోనే 745?
అవునండి,
ఫస్ట్ ఏమో 645 అన్నారు,
అన్నీ కూడా 745 మేడం ఇవి.
745.
నెక్స్ట్ చూసామంటే ఇవి 695లో క్రస్ట్ వస్తుంది.
ఆహా.
గోల్డ్ టిష్యూ కూడా చూసామంటే మంచి టిష్యూ ఇది. షిఫాన్లో మంచి ప్రింట్ వస్తుంది అన్నమాట. జనరల్గా ప్రింట్లో రెండు రకాల ప్రింట్స్ ఉంటాయి. అంటే అనంగానే పోయేది ఒక ప్రింట్ ఉంటుంది,
ఇది అలాంటిది కాదండి, బాగుంటుంది క్వాలిటీ అయితే.
మంచి ప్రింట్. కలర్స్
షేడ్స్ చూసేయండి ఒక్కసారి ఎంత బాగున్నాయో.
ప్రతిదీ కూడా సెట్ వైజ్ ఉంటుందండి. ప్రతిదీ కూడా సెట్ వైజ్ ఉంటుంది. ఇవి చూసామంటే 595లో
595.
డోలా క్రేప్లో మనకి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ అనమాట.
ఓకే చూడండి, 595 రూపీస్. రెడ్ కలర్, అంటే మనకి గ్యాప్ బార్డర్ ఇచ్చి మధ్యలో వీవింగ్ సీక్వెన్స్ ఇచ్చారు అక్కడ.
సెట్ వైజ్ ఉంటుందండి. కలర్ చార్ట్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ కలర్స్ ఉంటుంది. మినిమం 1000 రూపీస్ కనుక్కుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే.
సింగిల్ సారీ కూడా ఇస్తాం. 595 మేడం, తెలుసు కదా, all over India free shipping ఉంటుంది. బట్ 1000 రూపీస్ కొంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ సారీ కావాలన్నా కూడా ఇస్తాము.
ఓకే.
హోల్సేల్ చేసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. ఇది చూసామంటే జనరల్గా జార్జెట్లో డిజిటల్ ప్రింట్స్ 1000 ప్లస్ ఉంటున్నాయి. మన దగ్గర చూసామంటే బెస్ట్ ప్రైస్లో జార్జెట్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్ చేయొచ్చు అనమాట.
Heavy georgette అబ్బా అసలు.
సూపర్ సూపర్ ఉందండి ఇది.
చాలా చాలా బాగుంటుంది.
ఇలా జారిపోతుంది ఫాలింగ్.
795 రూపీస్ అండి.
ఆహా, 795.
అవునండి.
ఓకే, ఎంత వాష్ చేసినా మనకి విసుగు రావాలి, బోర్ కట్టాలి తప్పితే ఎన్నాళ్ళైనా ఇవి కట్టేయచ్చు అంతే.
తరతరాలకి చెరగని విలువ. మీరు ఎన్ని సంవత్సరాలు కట్టినా కట్టి కట్టి మీకు ఇసుకోవడమే.
కట్టినా అది అలాగే ఉంటుంది. అంతే.
పాడవదు చీర, ముడత రావడం కానీ ఫోల్డ్ అవ్వడం కానీ ఏముండవు, రింకిల్స్ కానీ అసలు మీకు ఆ ఫీలే ఉండదు అనమాట.
ఏమీ కాదు.
ప్రింట్స్ కూడా చూసామంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే ఇందులో ఫొటోస్ కూడా వస్తాయండి.
ఇంకా
వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతాం. కనీసం ఓన్లీ ప్రింట్లో ఒక 300 నుంచి 400 చీరలు ఉంటాయి. ఏది ఈ ఒక్క ప్రింట్లో. అదే మీకు సిందరిక్ ప్రింట్లు, సూరత్ ప్రింట్లు కావాలి అనుకుంటే 2000 చీరలు స్టోర్లో ఉన్నాయి.
ఓకే,
అది ప్రింట్స్.
మన చాయిస్. ఇంకా మనకి ఎట్లాంటి వెరైటీ కావాలో అలాంటివి ఇస్తారు, అలాంటి డిజైన్స్ ఇస్తారు.
ఈ ప్రింట్స్ మీరు తీసుకుని వెళ్ళి వీళ్ళ దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళకి కూడా మంచి ఆప్షన్ అండి. ఎందుకంటే వాళ్ళ ప్రింట్స్ వేరుంటే వాళ్ళ ప్రైస్ వేరుగా ఉంటుంది. చీర చూడండి, ఏ ఇదని కాదు, వీడియోలో ప్రతి చీర కూడా ప్రతి ప్రింట్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లు అనమాట. దేనికది హైలైట్.
చూసారు కదా బోలెడ్ అన్ని. ఇంక ఇవి మనకి రెగ్యులర్ వేర్ కి, ఆఫీస్ వేర్ కి అన్ని యూజ్ అయ్యేటువంటి సారీస్ అండి. మెయిన్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా అలా మనం సెట్ సెట్ తీసుకోవాలన్నా కూడా బాగుంటాయి. అంటే సింగిల్ ఇస్తారు, బట్ అట్లా కూడా తీసుకోవచ్చు మనం.
నెక్స్ట్ చూసామంటే మేడం జార్జెట్లో సీక్వెన్స్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట. బోర్డర్ అంతా కూడా ప్రింట్. జనరల్గా జార్జెట్ వచ్చి ఇలా సీక్వెన్స్ వస్తే ప్రైస్ ఎక్కడికో వెళ్ళి కూర్చుంటుంది.
ఓకే, పర్పుల్.
బట్ సఖీ that చిన్న స్టోర్ తెలుసు కదా, ఈ స్టోర్లో అంతా కూడా ఎక్స్క్లూజివ్ అనమాట. స్టార్టింగ్ 350 దగ్గర నుంచి అప్ టు 5000 వరకు చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటాయండి.
ఓకే.
క్యాష్ వేర్ కావాలని అనుకున్న వాళ్ళకి Sakhi the house of Kanchi Pattern సెంటర్లోనే ఇది సెకండ్ బ్రాంచ్ అండి. ఇది మెయిన్ రోడ్డుకే ఉంటుంది.
అదే ఫస్ట్ మిమ్మల్ని అడిగాను కదా, ఇక్కడ కూర్చోబెట్టారు, కింద కూర్చోబెట్టారు మమ్మల్ని, ఎక్కడున్నాము అని.
అది 645లో.
645 రేంజ్ లో వస్తాయంటండి. చాలా బాగున్నాయి.
నెక్స్ట్ చూసామంటే
నచ్చింది ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా కూడా కొనొచ్చు.
బోర్డర్ సాటిన్ వస్తుంది, సారీ అంతా కూడా షిఫాన్ బేస్ వస్తుంది. సారీ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి.
డిజైన్ బాగుంది.
కాంబినేషన్ చూడండి, మంచి ప్రైస్లో వచ్చింది. ఎక్స్పెక్ట్ చేయండి ప్రైస్
ప్రైస్ అండి ఎంత ఎక్స్పెక్ట్ చేయమంటారు? 850, 950,
595 రూపీస్ అండి.
595 రూపీస్ అంటండి.
అది
ఎందుకంటే సాటిన్ బార్డర్ వచ్చిందని నేను కొంచెం అట్లా ఎక్స్పెక్ట్ చేసా, బట్ చాలా తక్కువ, 595 ఓన్లీ.
తప్పులేదు, చాయిస్ ఉంటాయి. ఫస్ట్ is first అండి. వీడియో ఎవరైతే ముందు చూసి బుక్ చేసుకుంటారో the best option అనమాట. నెక్స్ట్
ఇంకా మీరు ఒక 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంటే ఒక 2 చీరలు తీసేసుకోండి.
2-3 చీరలు సరదా తీసుకుంటారండి.
అదే
అసలు ఈ రేట్లో చీరలు దొరకడం చాలా కష్టం.
ఏ
సఖీ నుంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలని చూసే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట.
అందులోనూ
వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మంచి ఐటమ్ వస్తుంది. ఇది చూడండి, 745లో డిజిటల్ ప్రింట్ వస్తుంది, ప్లస్ ఊసి షిఫాన్ వస్తుంది.
ఓకే, లైట్ అది 745 మాత్రమే.
745.
లైట్ షైన్ ఉంది చూడండి, బాగుంది అది.
అది
ఈ చీరలు ఎట్లా చూపిస్తున్నారంటే మనం బండకేసి బాధ ఏం కావు, అలాంటి చీరలు చూపిస్తున్నారు.
ఇది కూడా అంతే 745. సఖీలో 2 ట్యాగులు 3 మాటలు ఉండవండి. మన ట్యాగ్ ప్రైజే మన మాట అన్న టైప్లో లాగా 745కి జనరల్గా ఇవే సారీస్ 1500 2 శారీస్ అనగానే బా ఆఫర్ అనుకుంటారు.
అవును.
ఆఫర్లో కొనే వాళ్ళందరికీ చెప్తున్నా, వాళ్ళు పెట్టిన ప్రైస్ ఆఫర్ ఆఫర్ కాదు, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. అడగడం మొదలు పెట్టండి. ఏమై 20,000 పెట్టావు, ఈ చీర 20,000 ఉంటుందా, 10,000కి ఇస్తున్నావు, 10,000 చీరే కదా అని చెప్పని మీరు ఒకటి 2 సార్లు అడగడం మొదలు పెట్టారు అనుకోండి, వాళ్ళు ఆఫర్లు తగ్గిస్తారు.
745 అన్నారు కదా.
745లో ఈ కాంబినేషన్స్ అనమాట.
ఓకే.
నెక్స్ట్ చూసామంటే షిఫాన్లో క్రష్డ్ వస్తుంది, ప్రింటెడ్ వస్తుంది. 845.
845.
మా స్టోర్లో మేము 3% ఇవ్వడానికి బాధపడిపోతామండి.
కొంచెం.
50లో 15%లో ఆఫర్లు మెయింటైన్ చేస్తుంటారు 365 రోజులు. మరి ఎలా మెయింటైన్ చేస్తాను అనేది పెద్ద సందేహం మాకు. 845లో కలర్ చార్ట్ చూసామంటే దేనికదే హైలైట్ చార్ట్ అనమాట. హోల్సేల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి, ఇంట్లో ఉండి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా. చూడండి, సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఇస్తాం, కొరియర్ ఛార్జ్ పే చేయాలి. 1000 రూపీస్ కనుక అయితే ఫ్రీ షిప్పింగ్.
అది.
845లో థ్రెడ్ వర్క్ వచ్చి కాంబినేషన్ చూడండి, కలర్ షర్ట్ మీరు చూసారండి మేడం, ప్రతిదీ కూడా కలర్ షర్ట్ వస్తుంది. చూడండి, లెవెండర్ లెవెండర్ అంటున్నారు కదా, సేమ్ శారీ
అందులోనూ సాటిన్ బార్డర్ తో వచ్చింది చూడండి.
మిడిల్ కూడా చూసామంటే మంచి different material madam, Mulberry
Full floral. ఆహా, మల్బరీ క్లాత్ బాగుందండి ఇది, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి. That లెవెండరు మంచి ప్రైస్లో వచ్చిందండి. జనరల్గా ఇదే సారీ నేను చూసాను వీడియోలో కూడా 1350 రూపీస్, 1350 రూపీస్ చెప్పారు, 10% ఆఫ్ అన్నారు.
ఒకసారి చూడండి, సాటిన్ బార్డర్. ఆహా.
అయినా ఎంతకు వచ్చిందంటే 1200. బట్ సఖీలో ప్రైస్ చూసామంటే 945 రూపీస్ అండి అది.
945 అంట. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంది.
అందుకోసమే మేము ఆఫర్ ఇవ్వలేకపోతున్నాం మేడం. నెక్స్ట్ చూసామంటే అసలు సాటిన్లో సింపుల్ థ్రెడ్ వచ్చి అసలు ఫ్లోరల్స్ ప్రింటెడ్లు చూసే వాళ్ళకి పండగండి వీడియో
అంటే రఫ్ అండ్ టఫ్ ఉండాలి, ప్లస్ కొంచెం ఫ్యాన్సీగా ఉండాలి.
అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్.
మంచి
కలర్ చార్ట్ కూడా చూసామంటే
చిన్న స్టోన్ వర్క్ లేస్ బార్డర్ ఇచ్చారు చూసారా, ఇది అట్రాక్టివ్ గా ఉంది.
1345లో
satin
satin silk best option అండి.
ఈ మంచి హెవీ క్వాలిటీతో వచ్చాయి.
అవునండి, 1495లో క్వాలిటీ కూడా బ్లౌజ్ కూడా ఉంటుంది, ప్రతిదీ కూడా బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ అనమాట.
1495.
నెక్స్ట్ ఇలా డిజైనర్ కాన్సెప్ట్. నెక్స్ట్ చూసే వెరైటీ అంతా కూడా డోలా సిల్క్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో వస్తాయండి, మంచి ప్రైస్లో. ఇది చూడండి, డిజైనర్ ప్రింట్లో వస్తుంది. ఇది 1495. ఇది కూడా
చూసారా, ఇక్కడ బ్లాక్ కి రెడ్ కలర్ స్టోన్స్ ఇచ్చారు కదా, ఎంత షైన్ అవుతున్నాయి ఇవి.
బ్లాక్కి ఫ్లోరల్ పళ్ళు చూడండి, డిజైనర్ పళ్ళు.
ఇట్లా.
జనరల్గా బ్లౌజ్ పళ్ళు ఇది అనుకుంటారు, కానీ ఇది చూడండి, ఇది ఇంత ఎక్స్క్లూజివ్గా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే, ఇట్లా ఫాలింగ్ అండి, ఇట్లా జారిపోతుంది చీర.
శారీ స్పెషల్ కూడా పళ్ళు కూడా చూడండి మేడం, హైలైట్ పళ్ళు వచ్చింది. జనరల్గా ఈ ఒక్క ఫ్లవరే కాదు అది, ఇది పళ్ళు.
అదే బ్లౌజ్ అనుకున్నా నేను ఇందాక, అది పళ్ళు పెద్దదిగా ఇచ్చారు. ఎంత ఇది ఇప్పుడు ప్రైస్?
1495.
1495 రూపీస్ అండి.
నెక్స్ట్ చూసామంటే semi dola silk madam, just 595 rupees అన్న.
సెమీ డోలా సిల్క్.
595 cover.
అదొకసారి.
Semi dola silk 595 rupees. Colour choice కూడా చూసామంటే అవునండి,
ఇవి 595లోనేనా? ఫస్ట్ ఒక డిజైన్ చూసాము ఇంతకు ముందు.
ఇవన్నీ కూడా సేమ్ 595లోనే ప్రింట్స్ వేరు వస్తాయి.
ఇవన్నీనా? 595.
అన్నీ కూడా 630 కట్ మేడం, 630 కట్.
ఆహా.
చాలా అంటే చాలా హైలైట్ ఉంటాయి అన్ని కలర్ చార్ట్స్. ఇది చూసామంటే బార్డర్ కూడా వేరుగా వస్తుంది. ప్రైస్ ఏమో ప్రింట్లు మారిపోతాయి. ప్రతి దాంట్లో కూడా మినిమం చూసారంటే 5 to 6 colours common madam. Wholesale business చేద్దాం అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. లేదు ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంది, గిఫ్టింగ్ పర్పస్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చేయచ్చు. హ్యాండ్లూమ్ బార్డర్ వస్తుంది with small zari border, sari అంతా ప్రింట్ వచ్చి కూడా 595 రూపీస్ మేడం.
ఇవి కూడా 595లో. కలర్ సెట్ ఎంత బాగా వచ్చిందో చూడండి.
అసలు బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇంత మించి వీడియో ఉండదండి. ఈ ఇయర్కే స్పెషల్ అనమాట.
కొత్త సంవత్సరంలో లో బడ్జెట్లో లేటెస్ట్ వెరైటీస్ wholesale ప్రైజెస్లో.
wholesale ప్రైజెస్లో సింగిల్ శారీ కూడా ఇస్తాం. షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేసుకోవాలి. 1000 రూపీస్ అయితే మేము పే చేస్తాం.
అదే
ఏముందండి రెండు చీరలు.
రెండు చీరలు తీసుకుంటే ఈజీగా అయిపోతుంది కదండి.
అది చూడండి, హ్యాండ్లూమ్ వచ్చి బార్డర్ కూడా ఇలా 645లో వీవింగ్ బార్డర్ వస్తుంది.
ఇలా వీవింగ్ బార్డర్.
645లో కలర్ చార్ట్ చూసామంటే సెట్ వైజ్ ఉన్నాయి. కలర్ చార్ట్ కూడా ఇప్పుడే స్టాక్ రావడం వల్ల ప్రతిదీ కూడా మంచి మంచి షార్ట్, దేనికదే హైలైట్ షార్ట్ అనమాట. అది నెక్స్ట్ చూసామంటే 795లో ప్రింట్ వచ్చి, సీక్వెన్స్ వచ్చి, పళ్ళుకి టాసిల్స్ వచ్చి, విత్ బ్లౌజ్. బోర్డర్ చూసామంటే zari weaving border plus dark colours chart అనమాట.
zari weaving border మళ్ళీ.
795లో సింగిల్ సారీ కావాలన్నా కూడా షిప్పింగ్ చేస్తాం. హోల్సేల్ కావాలన్న వాళ్ళకి హోల్సేల్లో తీసుకోవచ్చు, రిటైల్ కావాలన్న వాళ్ళకి రిటైల్లో. హోల్సేలర్ కనుక అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీ కలెక్షన్స్ మీ ప్రైజెస్ వేరుగా ఉంటాయి, తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా 795లో. నెక్స్ట్ చూసామంటే సేమ్ ప్రైస్ మేడం, ప్రింట్స్ మారుతాయి 795లోనే. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయక్కర్లేదండి, ఎక్కడ కూడా స్కిప్ చేయక్కర్లా. మంచి కలెక్షన్స్, స్కిప్ చేశారంటే ఐటమ్ మిస్ అయిపోతారు. 795లో ఇలా వేవ్స్ కాన్సెప్ట్లో ప్రింట్ వస్తుంది.
బాగుంది, కలర్ఫుల్ గా ఉంది.
బోర్డర్ ఇలా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది,
ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా మంచి చీరలండి, బాగుంటాయి. అంటే కట్టుకునే విధంగానే మనం ఇవ్వాలనుకుంటాం కదా, తక్కువ ప్రైస్ లో బాగున్నాయి డిజైన్స్ అన్ని.
హైలైట్ ఉంటుంది.
ఆఫీస్ వేర్కైనా కూడా బాగుంటాయండి కలర్స్.
మెయిన్ కలర్ చార్ట్గా చూడండి, ఇది ఒకటి రెండు చీరలు చూపించి అలా కాదు, హోల్సేల్ ప్రైజెస్లో
ఇప్పుడు ఎంత అన్నారు ఇప్పుడు ఇది ప్రైస్?
ఇవన్నీ కూడా 795లో ఉన్నాయి.
795.
చూసామండి మేడం, ఇంకా తక్కువలో
ఆహా.
ప్రింట్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇంట్లో మ్యారేజ్ ఉంది, లేదా అకేషన్ ఉంది, లేదు ఏమి లేదు చీర తీసుకుని పెట్టుకున్న అకేషన్ ఆటోమేటిక్గా వచ్చింది.
<laughs> వస్తూనే ఉంటాయి, రావు రావు.
ఎందుకంటే మనం కావాలనుకున్నప్పుడు ఈ ప్రైస్కి రావు. 695 రూపీస్కి. ఇది వచ్చేసరికి ప్యాటర్న్ సెంటర్లో చిన్న స్టోర్ ఉంటుందండి మాది, అక్కడ మాత్రమే అవైలబుల్ ఉంటాయి కలెక్షన్స్ 695లో.
ఆహా.
అంటే ఇక్కడ ఎక్కువ హోల్సేల్ వస్తుంటారు అనమాట. మన కస్టమర్లే కదా అని చెప్పని రిటైల్ కూడా ఇదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. 695లో ఇవన్నీ కూడా
సఖీ వాళ్ళది ఇంకొక స్టోర్ అండి ఇక్కడ సికింద్రాబాద్ లోనే, ఈ సిగ్నల్ దగ్గర ఉంటదండి, ఇక్కడ సర్కిల్ దగ్గర ఉంటది.
ప్యాటర్న్ సిగ్నల్లో ఉంటుంది. స్టోర్ చిన్నగా ఉంటుంది కానీ ఐటమ్
కలెక్షన్ భారీ ఎత్తున ఉంటది,
అది పుష్పక విమానాలు అనమాట.
బాగుంది ఇది.
795లో వేవ్స్ కాన్సెప్ట్లో. అవును,
795. ఓకే,
ఇవన్నీ కూడా కలర్స్ అనమాట.
ఇది వేరే, ఇది కొంచెం ఇలా అని చూపిద్దాం.
ఇది వేరు మళ్ళీ. ఇది చూసామంటే 995లో
995 జరీ బార్డర్, క్లాత్ బాగుంది ఇది.
పల్లీలో వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి.
పైన చిన్న బార్డర్ ఇచ్చారు ఇట్లా.
అసలు మనం గిఫ్ట్కి ఇచ్చినా కానీ మనం చెప్తే కానీ తెలియాలండి 995. సేమ్ ఇదే సారీస్ మార్కెట్లో 1300 1500 సేల్ చేస్తున్నాం అనమాట.
1300-1500 అయితే ఉన్నాయి పక్కా. డిజైన్స్ చాలానే ఉన్నాయి, కొంచెం అందుకే ఫాస్ట్ గా చూపించడం. కాకపోతే ఎప్పుడు డిజైన్స్ ఎక్కువ చూపించమని అడుగుతారు కదా.
అడిగే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్స్ పండగ ఫ్లోరల్ ప్రింట్లో 595.
పండగ ఫ్లోరల్ చిన్న బార్డర్ 595 అంటండి. ఎంత బాగున్నాయి చూడండి, కలర్ సెట్ కూడా బాగా వచ్చింది.
సేమ్ 595లోనే ఇంకో ప్రింట్.
ఇదా బాగున్నాయి అసలు.
మాకు ఫ్లవర్ డిజైన్ వద్దు, ఇలా ఆల్ ఓవర్ డిజైన్.
సఖీ నుంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకున్న వాళ్ళందరికీ లింక్ ఎప్పుడు ఫార్వర్డ్ చేసుకుంటూ ఉండండి.
ఇవి అంతేనండి?
సేమ్ ప్రింట్లు మారుతాయి. 595.
ఓకే. బోలెడ్ అన్ని డిజైన్లు, చూసిన వాళ్ళకు చూసినంత, తీసుకున్న వాళ్ళకి తీసుకున్నంత అన్నట్టుంది.
ఈ ప్రైస్లో 100% రావండి. 70% ఆఫ్లు, 80% ఆఫ్లు పెట్టినా ఈ ప్రైస్కి ఇవ్వలేరు.
సేమ్ అండి ఇది 595 రూపీస్.
అవును, మీరు చూసారంటే ఒక్క 595లోనే ప్రింట్లు చూసామంటే మీకు ఒక 6 to 7 prints చూపించామండి. ఇవన్నీ కూడా వీడియో స్కిప్ చేయొద్దు అనేది అందుకే అనమాట. వీడియో స్కిప్ చేస్తే ఐటమ్ మిస్ అయిపోతారు. 1 మినిట్లో ఒక వెరైటీ మిస్ అయిపోతారు, ఒక క్లాత్ మిస్ అయిపోతారు. నెక్స్ట్ చూసామంటే సాఫ్ట్ వామ్ సిల్క్ వస్తుంది. 645 రూపీస్ అండి. 645లో మంచి జరీ బార్డర్ వచ్చి ఇలా వస్తుంది.
645.
అవునండి,
మెత్తగా ఉంది ఈ క్లాత్.
చాలా బాగుంటుంది ఇలా. నెక్స్ట్ సేమ్ 645లోనే వేవ్స్ కాన్సెప్ట్లో కావాలంటే ఇలా వేవ్స్ కాన్సెప్ట్
అన్నిటికీ జరీ బార్డరే, సాఫ్ట్ ఉంది క్లాత్ ఇంకా.
అది. నెక్స్ట్ చూసామంటే 945లో ఇప్పుడు ట్రెండ్ కదండి బాగా. 945లో మంచి లెవెండరు
Gap border.
Gap border. ఆన్లైన్లో సేమ్ 1300 1200 sale చేస్తున్నారు ఇది. నెక్స్ట్ చూసామంటే మనం జనరల్గా 15,000 20,000 10,000లో పట్టు మీద డిజిటల్ ప్రింట్ సేల్ అవుతుంది కదండి, ఆ కాన్సెప్ట్లో వస్తుంది. జస్ట్ 645 రూపీస్ అండి. బార్డర్ కూడా చూసామంటే మంచి జరీ బార్డర్ అది. 645లో కలర్ చాయిస్ పెట్టండి, దేనికైతే హైలైట్ ఉంది. ఇది కూడా 645 అండి. సూపర్గా ఉంది చీర. పళ్ళు ఇలా ప్రింట్ వస్తుంది, బార్డర్ అంతా ఇలా సెల్ఫ్ బార్డర్.
సార్ చూడ్డానికి కూడా మంచి గ్రాండ్ లుకింగ్ తో ఉంది మొత్తం. జరీ బార్డరే, ఇక్కడ మనకి మళ్ళీ డిజైన్ అనేది ప్రింటింగ్ కాన్సెప్ట్ లో తీసుకున్నారు.
నెక్స్ట్ చూడండి మనం బార్డర్లో చూసామంటే పోచంపల్లి కాన్సెప్ట్లో వస్తుంది ప్రింట్లో. 745లో బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చి దట్టు బార్డర్లో ప్రింటెడ్ వస్తూ ఇలా 745లో అన్నీ కూడా కలర్స్.
745.
ఇవేం మనం స్టోర్కి వచ్చారంటే వందల్లో డిజైన్స్, వేలల్లో కలెక్షన్స్ అనమాట. ఇచ్చండి 975లో.
బాగా వచ్చిందండి. అంటే
మనం చెప్తే కానీ తెలియదు 975 అని. సేమ్ 1500లో వేరే స్టోర్స్లో సేల్ చేస్తున్నారు.
ఓకే.
మీరు అడిగినా అడగకపోయినా 10% డిస్కౌంట్ ఇస్తారు, ఏదో ఒక ఆఫర్ చెప్పి.
<laughs>
అన్నీ కూడా 975లో బడ్జెట్ ఫ్రెండ్లీ చూసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. నెక్స్ట్ అండి సెమీ టసర్ కాన్సెప్ట్లో వస్తుంది. 945.
945.
945లో
ఆ కిందంతా కలంకారీ డిజైన్ బార్డర్ ఇచ్చారు చూసారా, ఎంత బాగా కనబడుతుంది.
అది మంచి ఆప్షన్, మంచి కలర్ చార్ట్ వచ్చిందండి.
కలర్స్ బాగా వచ్చాయి.
ఇవి చూడండి మేడం, ఆల్ ఓవర్ పిచ్చివై పిచ్చివై అంటున్నారు కదా, 895.
ఓకే, 895.
అసలు బడ్జెట్ ఫ్రెండ్లీలో వీడియో అన్న వాళ్ళకి ఇంతకన్నా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూరత్ వెళ్ళినా కానీ దొరకండి,
ఇన్ని డిజైన్స్ ఒకే చోట మళ్ళీ.
ఒకే రేట్లో. ఇవన్నీ కూడా 895లో కలర్ చాయిస్ అన్నమాట.
చూస్తారు కదా, ఒకటి రెండు కాదండి, వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి ఇట్లా.
ఇప్పుడు చెప్పండి మేడం, మార్కెట్లో డిజిటల్ ప్రింట్ బాగా నడుస్తుంది కదా, ఇది బార్డర్ వీవింగ్ బార్డర్ అండి, డిజిటల్ కాదు. పళ్ళు చూసామంటే ప్రింటెడ్ పళ్ళు వస్తుంది.
ఓ చాలా లైట్ వెయిట్ వచ్చింది కదండి ఇది.
బార్డర్ చూసామంటే
ఇలా అంటే ఇలా
మంచి ప్యూర్ సిల్క్ కాన్సెప్ట్లో వస్తుంది. జస్ట్ 845 అండి.
845.
అవునండి,
బార్డర్ కూడా అట్లా సాఫ్ట్ క్లాత్ లాగే ఉంది, కొంచెమైనా మనకి చేతికి తగలట్లే.
జస్ట్ 845లో.
845 అంట.
ప్రింట్స్ కూడా చూసామంటే డిజిటల్ ప్రింట్లు బడ్జెట్ ఫ్రెండ్లీలో కట్టాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట 845లో. ఇది చూడండి, దేనికదే ఒక ప్రింట్కి ఒక ప్రింట్కి సంబంధం లేకుండా ఏ ప్రింట్కి ఆ ప్రింటే వస్తున్నాయి. నెక్స్ట్ చూసామంటే 1395లో క్రష్ వీవింగ్ వచ్చి,
1395.
అవునండి, ఇలా 1395లో కలర్ చాయిస్ ఉందండి. మీకు ప్రైస్ సేమ్ వస్తుంది, ప్రింట్లు మారిపోతాయి. ఇవన్నీ కూడా 1395లోనే. ఇలా ప్రైస్ సేమ్, ప్రింట్లు మారుతాయి.
చూడండి, ఏమంటారు కుప్పలు కుప్పలు తెచ్చి పెడుతున్నా అట్లా ఉన్నాయి.
ఎప్పుడు చెప్తున్నాం కదా మేడం, సఖీ హోల్సేల్ ఇస్తాము, రిటైల్ ఇస్తాము, క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తాం అనడానికి ఇదే ఎగ్జాంపుల్ అనమాట.
సో ఇంకా ఇంకా
ఇంకా స్టోర్లో చాలా అంటే చాలా ఉన్నాయండి. వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపించగలుగుతాం కదా.
జస్ట్ ఒక పార్ట్ కూడా చూపించలేదు ఇప్పుడు మీకు, <laughs> వన్ సైడ్ కూడా చూపించలేదండి.
అది
అప్పటికే ఇంత వచ్చేసాయి, ఇంకా షాప్ మొత్తం చూపించాలంటే వన్ డే అవుతుంది ఇంకా. సో చెప్పాలి కదా.
ఈ వెరైటీ చూసారంటే
ఇంకా ఏదో చూపిస్తారంట.
1345లో ఇలాంటి డిజైనర్ కలెక్షన్స్ అనమాట.
ఆహా, ఓకే.
ఇవి చూడండి.
1345 అండి.
అవునండి, కాదు మేడం, 1095 రూపీస్.
1095 అంట. ఇంకేమో బాగా అనిపించాయి, అందుకే మళ్ళీ.
1095లో అసలు ప్రింట్ చూడండి, సేమ్ లాంగ్ నుంచి చూసామంటే ఏదో పట్టు ప్రింట్ లా ఉంటాయి మేడం. జరీ బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ వచ్చింది జస్ట్ 1095లో.
కోట మళ్ళీ
సిల్క్ కోట, సిల్క్ 845లో.
845. ఇట్లా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీ స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఈజీ అయిపోతుంది వచ్చినప్పుడు.
సెట్ల వైజ్ ఉంటాయి. నెక్స్ట్ ఇలా చూసామంటే ప్రింటెడ్లోనే చిప్ బార్డర్ వచ్చి జస్ట్ 695.
695.
అది 695లో బార్డర్ కూడా చూసామంటే ఇలా స్కర్ట్ బార్డర్ వచ్చి ఇలా ప్రింట్ కాన్సెప్ట్ వచ్చి చాలా హైలైట్ అవుతుంది.
ఇంకా అక్కడ ఒక్కసారి చూడండి, ఫ్లోరల్లో ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో ఒక్కసారి ఇట్లా.
ఇవన్నీ కూడా ఇలా చూసామంటే 1495 మేడం.
1495.
1495లో ఇలా స్టోర్లో నెంబర్ ఆఫ్ సెట్స్ ఉంటాయండి. ఇలా చూచుకుంటూ వెళ్ళాం అనుకోండి మీ ఓపిక.
అంతే, మన ఓపిక ఉండాలండి ఇవన్నీ చూడాలంటే ఫస్ట్.
1445లో ఇలా ఇది కూడా అంతే మేడం. బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్లో జస్ట్ 1095 రూపీస్.
బాగుందండి. డిజైన్ బాగా వచ్చింది ఎందుకంటే
బార్డర్ వీవింగ్ బార్డర్ అండి, ఇది ప్రింట్ బార్డర్ కాదు, బార్డర్ వీవింగ్ బార్డర్. ఇందులో కూడా కలర్ చాయిస్ ఉంటుంది. మీకు శాంపిల్ కోడ్ మాత్రమే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా కలెక్షన్స్ అన్నమాట వాటిలో.
ఫ్యాన్సీ ఉన్నాయి, కొంచెం వర్క్ లో వచ్చిన ఉన్నాయి, డిజైనర్ శారీస్ ఉన్నాయి. ఇలా ఒకటి రెండు కాదు, చూస్తూ పోతే బోలెడన్ని ఉన్నాయి. సో ఇట్లా డెఫినెట్లీ ఎపిసోడ్ అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. కొంతవరకు అయితే షేర్ చేశానండి. నెక్స్ట్ టైం ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే చూపించేస్తాను. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.